హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. వక్ఫ్ బిల్లుకు లోక్సభ ఓకే, అనుకూలంగా రెండు వందల ఇరవై ఆరు ఓట్లు, వ్యతిరేకంగా నూట అరవై మూడు. ప్రతి సవరణ మీద ఓటింగ్కు పట్టుబడిన విపక్షాలు అర్ధరాత్రి దాటాక అన్ని సవరణలపై ఓటింగ్తో ఆమోదం. వక్ఫ్ బిల్లు పేరును ఉమీద్గా మార్చిన కేంద్రం. ప్రస్తుత చట్టంలోని సెక్షన్ నలభై అత్యంత క్రూరమైనది. దీంతో ఏ భూమినైనా తమదేనని వక్ఫ్ బోర్డు ప్రకటించవచ్చు. అలాంటి దారుణమైన సెక్షన్ను రద్దు చేశాం. లేదంటే పార్లమెంట్ కూడా వక్ఫ్ ఆస్తే అంటారు, గాంధీ భవన్ ఆస్తి కూడా వాళ్ళేదంటారు, ఇచ్చేసారు. ఎందుకంటే మీరు అందరు అడ్డుపడుతున్నారు కదా. గాంధీ భవన్లు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు ఇవన్నీ వక్ఫ్ మాయ అంటే ఇచ్చేసేయరు. ఎందుకంటే చాలా దారుణమైనటువంటి చట్టం, వాళ్ళకు అనుకూలంగా సృష్టించుకున్నటువంటి చట్టం ఇది, వాళ్ళకు అనుకూలంగా తీసుకొచ్చినటువంటి చట్టాలు ఇవి. ఈనాడు హిందూ దేవాలయాల్ని మాయే మా భూములు ఇవి, వక్ఫ్ అంటే ఏం చేస్తాము? సో వచ్చేటటువంటి జనరేషన్స్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటాం ఈ వక్ఫ్ వల్ల. అందుకే దాన్ని సవరించేటటువంటి ప్రయత్నము ఈనాడు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. వక్ఫ్ బోర్డు ప్రకటి అలాంటి దారుణమైన సెక్షన్ను రద్దు చేశాం. లేదంటే పార్లమెంట్ కూడా వక్ఫ్ ఆస్తే అంటారు. బి జేపీసీసీ జేపీసీ చేసిన అనేక సిఫార్సులను పొందుపరిచాం. పేద ముస్లింల కోసం వక్ఫ్ ఆస్తులను వినియోగించాలి. బిల్లుపై చర్చలో మైనార్టీ వ్యవహారాల మంత్రి రిజిజు. ఆ బిల్లు రాజ్యాంగ విరుద్ధం, కాంగ్రెస్ ముస్లింలకు అన్యాయం చేసేందుకే బిల్లు, అమిత్ షా. బిల్లు పత్రులను చించివేసిన మజ్లిస్ ఎంపీ ఓవైసీ. సో ఇట్లుంటది ప్రజలారా. ఈనాడు వక్ఫ్ అనగానే అందరూ మైనార్టీ సోదరులకు కూడా చాలా ఎంతో ఇబ్బందికరంగా అనిపిస్తుంది. కానీ దాన్ని సవరించాలి, దాంట్లో లోతుపాట్లని మనం అన్వేషించాలి. అసలు ఏం జరుగుతుంది, వక్ఫ్ అంటే ఏంటి, దాని వివరాలు ఎట్లున్నాయి, దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, సో అది చట్టవిరుద్ధంగా వచ్చేటటువంటి జనరేషన్స్లో ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఇతర మతస్థులు ఫేస్ చేస్తారు, సో ఇవన్నీ దాన్ని సవరించుకునేటటువంటి ఆస్కారం ఖచ్చితంగా చేయాలి. మోడీ దిగి రావాలి, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు అనుమతించాలి, లేదంటే ప్రధాని గద్దె దిగాలి. ఉద్యమం దేశమంతా కార్చిచ్చులా వ్యాపిస్తుంది. బీసీల ఆగ్రహ జ్వాలలకు బీజేపీ మసి అవుతుంది. దేశాన్ని జాగృతపరుస్తాం, అన్ని పార్టీల పార్టీల్ని ఏకం చేస్తాం. దిగి రాకపోతే గ్రామాల్లో మీ గద్దెలు కూలుతాయి. అధికారం ఉందని ఆధిపత్యం చెలాయిస్తే ఊరుకోం. బీసీ ముసుగులో ఎక్కువ కాలం ప్రభుత్వాన్ని ఏలలేరు. రిజర్వేషన్లకు అనుమతిస్తే సభ పెట్టి సన్మానం చేస్తాం, లేదంటే ఎర్ర కోటపై జెండా ఎగరేసి సాధించుకుంటాం. బండి సంజయ్ ఆ ప్రాణ ప్రాణాలొద్దు, రిజర్వేషన్లు ఇస్తే చాలు. ఢిల్లీ బీసీ పోరు గర్జన సభలో సీఎం రేవంత్ రెడ్డి అన్నటువంటి మాటలు. ఏదైతే బీజేపీ ఈనాడు ఆ నలభై రెండు శాతాన్ని అంగీకరిస్తలేరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. సో దాంట్లో ఆ రాజకీయ వ్యవహారాలు ఏ విధంగా జరుగుతాయో కూడా ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు ఆ బీజేపీ పార్టీ ప్రణాళికలు ఏ విధంగా చేస్తున్నాయి, సో నలభై రెండు శాతం రిజర్వేషన్ని యాక్సెప్ట్ ఎందుకు చేస్తలేరు, సో దాన్ని ఎందుకు ఆమోదిస్తలేరు, సో ఖచ్చితంగా దీనిపైన ఆలోచించాలి. ఈనాడు బీసీలకు అన్యాయం జరిగితే మాత్రం ఏ పార్టీలైనా సరే ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు.
ప్రజలకు ఎట్టకేలకు న్యాయం జరగాల్సిందే. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. లేదంటే బీసీల ఆగ్రహ జ్వాలలకు బీజేపీ మసి అవుతుందని హెచ్చరించారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అనుమతి ఇవ్వకపోతే ఇది దేశమంతా కార్చిచ్చులా వ్యాపిస్తుందని, ఆ నిప్పురవ్వ రగులుతుందని రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాటలు. అంగన్వాడీల వేతనాన్ని రెట్టింపు చేయండి, అంగన్వాడీ కార్యకర్తలకు గౌరవ వేతనం రెట్టింపు చేయాలని, వారి కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రానికి ఆ పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు చేసింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ ఆ రాజ్యసభ సభ్యుడు దిగ్విజయ్ సింగ్ అధ్యక్షతన విద్య, మహిళలు, శిశు, యువజన క్రీడల స్థాయి సంఘం ఈ మేరకు ఏకగ్రీవంగా ప్రతిపాదించింది. మహిళా శిశు సంక్షేమాభివృద్ధి శాఖ ఈ నివేదిక సమర్పించినట్టు కమిటీ చైర్మన్ దిగ్విజయ్ సింగ్ బుధవారం ఎక్స్ లో వెల్లడించారు. ఈ ఏడాది చివరి నాటికి అంగన్వాడీలలో ఖాళీగా ఉన్న దాదాపు రెండు పాయింట్ పదమూడు లక్షల పోస్టులను భర్తీ చేయాలి అని కమిటీ సూచించినట్టు దిగ్విజయ్ సింగ్ వెల్లడించారు. గర్భిణీలకు అందించే మొత్తాన్ని ఐదు వేల నుంచి కనీసం ఆరు వేలకు పెంచాలన్నట్టుగా చెప్పారు. ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలకు మనం చూసుకోవచ్చు, జీతాలు కూడా చక్కగా రావు వాళ్ళకి. ఈ రెండు నెలలు మూడు నెలలకి ఆడ రిజర్వ్ పెట్టుకుంటారు అనమాట గవర్నమెంట్ దగ్గరనే. ఏం జీవితాలు అయిపోయినాయి నిజంగా అంగన్వాడీలో. మరో యాభై ఏఎంసీలకు నేడో రేపో చైర్మన్లు, పదిహేను రోజులు మిగిలినవి భర్తీ. వీటితో పాటు వీటితో పాటే ఆలయ కమిటీలకు కూడా నెలాఖరులోగా పిఎస్సి ఎస్ల నియామకాలు. టీడీపీలో నామినేటెడ్ పోస్టుల నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ ఊపందుకుంది. వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏఎంసీ చైర్మన్ నియామకానికి టీడీపీ అధిష్టానం కసరత్తు కొలిక్కి వస్తోంది. మొత్తం రెండు వందల పద్దెనిమిది ఏఎంసీల్లో తొలి విడతగా గత నెల ఇరవై ఎనిమిది నలభై ఏడు ఏఎంసీలకు చైర్మన్లను ప్రకటించినట్టుగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది. సీఎం వ్యాఖ్యలు పదో షెడ్యూల్ను ఎగతాళి చేయడమే. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన ఉప ఎన్నికలు రావంటూ సభలో రేవంత్ చేసిన వ్యాఖ్యలపై సుప్రీం ధ్వజం. అసెంబ్లీలో నేతల వ్యాఖ్యలకు పవిత్రత ఉంటుందని వ్యాఖ్య, మళ్లీ అలాంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పాలంటూ ఆ సూచన. అనర్హత పిటిషన్లపై స్పీకర్ నాలుగు ఏళ్ల పాటు చర్య తీసుకోకుండా ఆ న్యాయస్థానాలు చేతులు కట్టుకు కూర్చోవాలా అని ఆగ్రహం ఆగ్రహం ఆర్టికల్ నూట నలభై రెండు ప్రకారం తాము చర్యలు తీసుకోవచ్చని వెల్లడి. ఆ సభాపతి నిర్ణయంపై సమీక్ష చేసే అధికారం కోర్టుకుంది. కానీ ఈ కేసులో స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోలే. ఆ రోహత్కి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై నేడు విచారణ అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. శాంతికి మేము సిద్ధం, ఆపరేషన్ కాగర్ నిలిపివేస్తే ఆ కాల్పుల విరమణ, కాగర్ ఓ నరమేధం, నాలుగు వందల మంది హత్య, అమానుష చిత్రహింసలు పెట్టి మహిళలపై గ్యాంగ్ రేప్ చేసి చంపుతున్నారు. సొంత ప్రజలపై సైన్యం, రాజ్యాంగ వ్యతిరేకం, కార్పొరేట్లకు ఆ వనరులు అప్పగింత, దోపిడీ సుస్థిరం, ఇవే హిందూ రాష్ట్ర లక్ష్యాలు. బ్రాహ్మణీయ హిందూ ఫాసిస్టు కేంద్రం ఇది. ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్ర ప్రభుత్వాలే దోషులు, మావోయిస్టు పార్టీ బహిరంగ ప్రకటన అన్నట్టుగా ఏదైతే కాల్పులు విరమించుకోవాలి, ఆ శాంతియుతంగా పోరాటం అన్నట్టుగా మరి ఇక్కడ చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం చూడొచ్చు, నాలుగు వందల మంది హత్య అని చెప్పేసి వారు అంటున్నారు. పోలీసులు ఆ అది ఎన్కౌంటర్ కాదు, పట్టుకొని చిత్రహింసలు పెట్టి మహిళలని మహిళా నక్సలైట్లను రేప్ చేసి వాళ్ళని చంపుతున్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పడం జరిగింది. మనం చూడొచ్చు. సొంత మైదానంలో సొంత బెంగళూరుకు షాక్, గుజరాత్ విజయం. మొదటి రెండు మ్యాచ్ల్లోనూ గెలిచి జోరు మీద ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తమ సొంత మైదానం అయిన చిన్నస్వామి స్టేడియంలో తడబడింది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీపై గుజరాత్ టైటాన్స్ ఘన విజయం సాధించింది. ఈ సీజన్లో బెంగళూరుకు తొలి షాక్ ఇచ్చింది అన్నట్టుగా మనం ఈరోజు చూడొచ్చు. సో ఈనాడు ఐపీఎల్, ఈ సమ్మర్ మొత్తం ఈ ఐపీఎల్ తోనే గడిచిపోతుంటది. యూత్ ఎవరని ఉంటే ఇంట్లో లేసి వేసుకొని చల్లగా స్నాక్స్ తినుకుంటా మ్యాచ్ చూస్తుంటారు ఈవినింగ్ టైంలలో. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.